హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం స్పేస్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. కరెక్ట్గా స్పేస్ యొక్క ఎడ్జ్ ఆకాశంలో అంటుంటాం కదా, కరెక్ట్గా ఆ స్పేస్ యొక్క ఎడ్జ్ ఎక్కడ ప్రారంభమవుతుంది అంటే భూమి మీద నుంచి సరిగ్గా పైకి, అంటే సముద్రం నుంచి కొలిస్తే అరవై రెండు మైళ్ళు ఆ పైన అనమాట. అక్కడి నుంచి స్పేస్ అనేది ప్రారంభమవుతుందట. అంటే రమారమి వంద కిలోమీటర్లు అనుకోవచ్చు పైన ఆకాశంలో. అక్కడి నుంచి స్పేస్ అనేది స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అవుతుంది. ఆ స్టార్ట్ అయ్యే ఎడ్జ్ని వాన్ కార్మన్ లైన్ అని అంటారు. ఇప్పటిదాకా మనిషి స్పేస్లో ఎంత ఎత్తుకు వెళ్ళాడో తెలుసా? రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల యాభై ఐదు మైళ్ళు స్పేస్ పైకి, అంటే ఆ స్పేస్లో ఎత్తు ప్రకారం చూసుకుంటే అంతవరకు వెళ్ళాడు. మనం స్పేస్లోకి పంపే శాటిలైట్ పైకి వెళ్ళి ఆర్బిట్లో తిరుగుతూ ఉంటుంది కదా, అది ఎంత ఎత్తులో తిరుగుతుందంటే భూమధ్య రేఖ నుంచి కొలిస్తే పైకి ఇరవై మూడు వేల మైళ్ళు ఎత్తులో ఉంటుందట అది ఆ తిరిగే ఆర్బిట్. ఒక్కసారి భూమిని చుట్టూ రావడానికి ఇరవై నాలుగు గంటలు పడుతుంది. అలాగే స్పేస్లో ఎక్కువ కాలం గడిపినటువంటి వ్యక్తి ఎవరంటే ఫ్రాంక్ రూబియో. స్పేస్లో ఇతను మూడు వందల డెబ్భై ఒక్క రోజులు గడిపాడు. ఇతను నాస్ట్రో నాసా ఉంది కదా, అమెరికా సంబంధించినటువంటిది, ఆ నాసా యొక్క ఆస్ట్రోనాట్. ఈ నలభై ఏడేళ్ల ఈ ఫ్రాంక్ రూబియో లాంగెస్ట్ టైం స్పేస్లో ఉన్న వ్యక్తిగా రికార్డు సృష్టించాడు. ఏది మూడు వందల డెబ్బై ఒక్క రోజులు ఆ స్పేస్లో ఉండి. అలాగే మనం లైట్ ఇయర్ అనేది బాగా వింటుంటాం, దూరాన్ని కొలవటానికి స్పేస్లో కదా. అంటే దాని అర్థం ఒక సంవత్సరంలో కాంతి ప్రయాణించే దూరం అని. ఇది దాదాపుగా అందరికీ తెలుసు, తెలిసినటువంటిదే. అంటే మన ఫిజికల్ సెన్స్లో అంటే ఎర్త్ మీద అనమాట మనం కొలిసేటువంటిది పద్ధతి అది.
నాసా వాళ్ళు ఒకసారి ఆస్ట్రోనాట్స్ కోసం ఒక అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారట. ఎవరికైతే ఆసక్తి ఉంది ఆస్ట్రోనాట్స్గా పనిచేయటానికి లేదా దాంట్లో మేము చేసే ప్రయోగాలకి తోడ్పడటానికి అని చెప్పి ఒక పది మంది కోసం ఇచ్చారట. అడ్వర్టైజ్మెంట్ ఇస్తే దానికి ఎంతమంది అప్లికేషన్లు పంపారంటే పన్నెండు వేల మంది పంపారట. చూడండి, పది పోస్టులకి ఆస్ట్ ఆస్ట్రోనాట్స్కి పన్నెండు వేల మంది మేం చేస్తామంటే మేము చేస్తాం, ఆస్ట్రోనాట్గా మేము ఉంటాం చెప్పి అంత ఆసక్తితో పంపించారు అప్లికేషన్లు. పది మంది కావాలంటే పన్నెండు వేల మంది ఆసక్తి చూపే చూపెట్టారట అప్లికేషన్లు పంపి. ఇది రెండు వేల ఇరవైలో జరిగినటువంటి విషయం. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇది చాలు. రేపు ఇంకొన్ని మంచి విశేషాలతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇది మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.